నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. మదనపల్లి ఆరోగ్యవరం కేంద్రంగా 500కి పైగా గోవులను హత్య చేశారని బీజేపీ నేత నారదరెడ్డి ఆరోపించారు. సిటిఎం రోడ్లోని ఆరోగ్యవరం వద్ద ఉండే ఓ కోళ్ల ఫారంలో ఆదివారం గోవులను వధిస్తూ ఉండగా వెళ్లి అడ్డుకున్నట్లు తెలిపారు. ఇక్కడ వాతావరణం చూస్తే 500కు పైగా గోవుల్ని దారుణంగా హత్య చేశారని అన్నారు. మనం భారతదేశంలో ఉన్నామా అనే సందేహం. త్వరలోనే మదనపల్లికి బంగ్లాదేశ్ పరిస్థితి దాపురిస్తుందని హిందువులు మేల్కోవాలని తెలిపారు.
జాతీయ స్థాయికి ఎత్తుకొని పోతాను.
ఆడికి పోయి ఒకసారి చూపించిన.
ఎందుకంటే నేను వెనక బాగుంటాను టాపిక్ ఎత్తుకున్నాను మనం చేయదు కూడా.
బాబు ఈ భగవాన్ నువ్వు అబ్బాయి ఇస్తాడు మాట్లాడారు కదా, ఆడ దించేసినాము.
రైట్. తమ్ముడు చెప్పినట్లుగా ఈ ఏరియాలో జరిగినటువంటి పాప విచాచికమైనటువంటి, మనం ఎక్కడ ఉన్నాము, భారతదేశంలో ఉన్నామా లేదంటే పాకిస్తాన్లో ఉన్నామా, బంగ్లాదేశ్లో ఉన్నామా, ఇంకే దేశమైనా ముస్లిం కంట్రీస్లో ఉన్నామా అనేది ఒక సందేహం కాదు. ఒక బ్రదర్ చెప్పినట్లు ఏడ్చుకొని ఎన్ని గోవులు ఎన్ని కన్నీటి వ్యధ అంతా కూడా ఈ ప్రకృతి మీద పడుతుంది. ఇప్పుడు వచ్చే రోగాలు కాకుండా కరోనా కాకుండా ఇంకే రోగమైనా వస్తుంది డ్యూ టు గోవధ. గోవధ వల్ల ప్రపంచ శాంతి లేకున్నా ఎక్కడ ఉన్నది ఎక్కడంటే ప్రపంచ శాంతి లేనటువంటి దేశం ఎక్కడ ఉంది అంటే గోవధ ఎక్కడ ఎక్కువ ఉంది, గోవధ ఎక్కడ ఉందో ప్రపంచ శాంతి లేదు, వాళ్ళకు జీవన విధానం లేదు. మన భారతదేశంలో కూడా 20-30% గోవధ జరిగిపోతామంటే మనకు కూడా అశాంతి లేకుండా ఇంత అంత అశాంతి లేదు అంటే డ్యూ టు గోవధ. ఈ గోవధను ఆపడానికి హిందువులంతా ఐక్యం కావాలా. నాకెందుకు నాకెందుకు అంటే నీ ఇంట్లోకి వచ్చి నీ ఇంట్లో ఉండేటువంటి ఆడపడుచులు తీసుకుపోతారు, ఆస్తులు తీసుకుపోతారు. బంగ్లాదేశ్ లో పరిస్థితి ఏమైందో దగ్గరే వెరీ దగ్గర దగ్గర మనకుంది, అంచుల్లో ఉన్నది, హుషారుగా ఉండాలా. తర్వాత ఈ గోవులు చూడండి, తాగడానికి నీళ్లు లేకుండా గడ్డి లేకుండా ఉన్నాయి. తర్వాత వందల కొద్ది గోవులు కోయడం జరిగింది. దాదాపు నాకు తెలిసి 500 పశువుల్ని పైనే ఈ యొక్క మదనపల్లి టౌన్ పరిసర ప్రాంతాల్లో కట్ చేసి కోశారు. ఎంత వధ, ఎంత వ్యధ, హిందువులు ఉన్నామా, భారతదేశంలో ఉన్నామా అనేటువంటి సందేహం వస్తా ఉంది. హిందువులు
చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం వేదురుగుట్టపల్లి రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ 55/4లో 2 ఎకరాల 10 సెంట్ల భూమికి సంబంధించి కుప్పం కోర్టులో కేసు నడుస్తూ ఉండగా కాకర్ల వంక గ్రామానికి చెందిన శ్రీరాములు తెలిపారు. అయితే ప్రత్యర్థులు తమ పొలంలో దౌర్జన్యంగా జేసీబీ ట్రాక్టర్ సహాయంతో దున్నటానికి ప్రయత్నించగా అడ్డుకున్న తన కూతురుపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచినట్లు వీడియో చిత్రీకరిస్తున్న ఫోన్ ని దౌర్జన్యంగా లాక్కున్నారని శ్రీరాములు స్పష్టం చేశారు. ఆడబిడ్డ అని చూడకుండా దాడి చేసిన వ్యక్తులపై కఠినంగా చర్యలు తీసుకోవాలని కోరారు.
చూడండి సార్, వీళ్ళంతా చింపిండారు, బట్టలంతా చింపేసిండారు. ఇంకా లోపలంతా
నా పేరు శ్రీరాములు, కాకులంక, శాంతిపురం మండలం సార్. నేను చంద్రబాబు నాయుడు వీరాభిమాని, 3 సార్లు బీసీఎల్ మండల ప్రెసిడెంట్. నాకు ఇలా ఉండగా 35 సంవత్సరాల నుంచి ఎదురుగుట్ల రెవెన్యూ 55లో 4 2 ఎకరాల 10 సెంట్లు డీకేటీ భూమి నా స్వాధీనంలో ఉన్నది. ఇది జేసీబీ ట్రాక్టర్లతో సదన చేసి జమునీ రేటు చెట్లు పెట్టి అందులో ఫలసాయం సాధిస్తుండగా పక్క గ్రామస్తులైన వెంకటేశ్వరం రవి, మురుగేశు, సాంబ, నాగరాజు, కృష్ణ అన్నవారు దురాక్రమంతో ఈ మధ్య నెల ముందర చామరాజపురం మనోహరరాజు అనే భూస్వామితో కుమ్మక్కై అతను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయుచుండగా అతను బలాత్కారంగా నాపై అతను ఇదివరకు 5 రూపాయలు 10 రూపాయలు వడ్డీ వసూలు చేస్తున్నాడు, బీదోళ్ళు ఎందుకు నేను నిలదీయగా 15 సంవత్సరాల మునుపు ఇప్పుడు దౌర్జన్యంగా మాపై ప్రవేశించి వారం క్రిందట జేసీబీ ట్రాక్టర్లతో చదును చేయగా నేను అడ్డగించి తదుపరి రాళ్ళబుదూరు ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వగా అతను నా కంప్లైంట్ను తిరస్కరించాడు.
పేరు హేమంత్ కుమార్. నేను చెన్నైలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాను. నేను హాలిడే పరంగా ఈరోజు ఇంటికి వచ్చాను. మీ ఇంట్లో మా డాడీ, మమ్మీ వాళ్ళు బయట వెళ్ళారు. వాళ్ళు దౌర్జన్యంగా మా బావిని సమాధినంతా లోడుతుండగా నేను రికార్డ్ చేయడానికి నేను పోయి రికార్డ్ చేస్తుండే చెల్లెలు, మా బ్రదరు ముగ్గురం వెళ్ళి రికార్డ్ చేయడానికి వెళ్ళాము.
అన్న.
వాళ్ళు మమ్మల్ని దౌర్జన్యంగా మా మొబైల్స్ లాక్కొని మా చెల్లెల్ని బాగా కొట్టేసి రక్తము గాయాలతో చేసి నా మొబైల్ లాక్కొని వెళ్ళిపోయారు. నేను తర్వాత నేను బూదుగురు వెళ్ళాను. బూదుగురుకు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగా నా మొబైల్ రికవరీ చేయమని నేను ఎస్ఐ గారితో కంప్లైంట్ ఇవ్వగా తను బయట వెళ్ళు, నేను అటెంప్ట్ మర్డర్ కేసు పెడతాను అన్నట్టు బిహేవ్ చేశారు. తర్వాత రౌడీ సీటర్ అయినటువంటి మనోహర్ గారు మా నాన్నని బెదిరిస్తున్నారు. మా కాకరలంక విలేజ్లో మా గ్రామం, మా ఇల్లు కూడా సింగిల్ హౌస్గా ఉంది. అక్కడ మాకు
Hemavathi, Santhipuram mandal, Chittoor district, Kakarlavanka village sir. ఈరోజు దౌర్జన్యంగా భూమి ల్యాండ్ గొడవలు అవుతుంటే ఇంట్లో ఎవరు లేరు సార్. 30-40 సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతల నుంచి మేము చేస్తున్న భూమి సార్. చేస్తున్న భూమికి మేము ఒలుకులు మా తాతలు భూములు అంతా దౌర్జన్యంగా దున్నుతుంటే నేను పోయి ఇంట్లో ఎవరు లేని టైంలో నేను పోయి మా అన్న నేను పోయి వీడియో తీస్తుంటే వాళ్ళు దౌర్జన్యంగా నా ఫోన్ పెరుక్కొని నన్ను కొట్టి రక్తాలు వచ్చినట్లు కొట్టారు సార్. నేను వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిషన్ అయ్యి నేను ఇన్ఫార్మ్ చేసిన ఎస్ఐ దగ్గరకు పోయి కంప్లైంట్ ఇస్తే నువ్వు బయటకు పో, అటెంప్ట్ మర్డర్ అన్నాడు. నా ఫోన్ ఇవ్వండి సార్, నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నా, ఈరోజు లాగిన్ ఉంది, నాకు ఈమెయిల్ అన్నీ ఇంపార్టెంట్ ఉంది, ఇవ్వండి అన్నా కానీ ఎస్ఐ నువ్వు బయటకు అటెంప్ట్ మర్డర్ నీ పైన కేసు బుక్ చేస్తానని దౌర్జన్యంగా మాట్లాడాడు రాళ్ళబూదుగూరు ఎస్ఐ. నాకు ఈ దౌర్జన్యాన్ని నిరాదరించి మనోహర్ రాజు అనే వ్యక్తి 10 మంది రౌడీ షీటర్లు పెట్టి మమ్మల్ని కొట్టి ఇంత ఇబ్బంది పెడుతున్నాడు. మాకు వాళ్ళ ప్రాణహాని ఉంది. ఈ పరంగా నేను చంద్రబాబు నుంచి 3 ఏండ్లు నుంచి చంద్రబాబుకే నేను ఓటేస్తున్నా. చంద్రబాబు
తిరుమల శ్రీవారిని సుప్రభాత సేవలు దర్శించుకున్న వరలక్ష్మి శరత్ కుమార్ నిచోలాయ్ సచిదేవ్ దంపతులు వీరికి ఆలయ అధికారులు దగ్గరుండి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శన అనంతరం ఆలయం వెలుపల మీడియాతో నిచోలాయ్ సచిదేవ్ మీడియాతో మాట్లాడారు.
Go this way out?
Selfie కాడని చెప్పు.
Careful, careful.
Yes sir, yes sir. చూడు.
Okay.
No, we're going there. Sorry? I got it. On the side. First time in Tirupati. I feel, I think, a little overwhelmed. I was in and we were very close to our God, and after a few minutes, you have, there's too much going on. But the moment you leave, you're walking out with complete peace and calm. I'm blessed to be here, and just a very surreal experience. Thank you for having us here, and I think it's also a calling. If you want to come to Tirupati and he doesn't want you to come, I don't think you can find your path. So somehow the path's opened up and we're here. And it's right a few days before our anniversary as well, our 1-year anniversary. So it's a blessing by the gods. And the place is surreal. I think everyone once in their life must come to Tirupati. Thank you so much. Thank you.
నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ ఆయన చెప్పినట్టు 1 year anniversary వస్తుంది. సో దానికి ముందు ఒక బ్లెస్సింగ్ తీసుకోనికి చాలా చాలా ఒక పీస్ లాగా అంత పీస్ వస్తుంది ఆయన చూసిన వెంటనే. అండ్ ఇది నేను చాలాసార్లు వచ్చాను, బట్ ఈసారి ఫస్ట్ టైం ఆయన పిలుచుకురావాలి, ఆయనకి ఫస్ట్ టైం. సో నాకు చాలా సంతోషంగా ఉంది. దర్శనం చాలా బాగా జరిగింది. అండ్ అందరికీ చాలా thanks, specially Mohan Babu గారు అండ్ విష్ణుమంచు గారికి చాలా చాలా thanks. వాళ్ళు మొత్తంగా ఆర్గనైజ్ చేశారు, వాళ్ళకి చాలా చాలా thanks. Thank you అండి.
చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం బోయకొండలో యోగాంధ్ర కార్యక్రమంలో మంత్రి రాంప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు ఈ నెల 21 వైజాగ్ లో 5 లక్షల మందితో చంద్రబాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. మనం పురాతనంగా చేపడుతున్న ఈ యోగాను ప్రపంచ వ్యాప్తి చేసే దానికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. గిన్నిస్ బుక్ లో చోటు దక్కించుకునే విధంగా వైజాగ్ పట్టణంలో 20 కిలోమీటర్లు 5 లక్షల మందితో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు.
ఆ వేడిని మీ కళ్ళకి తగిలించండి. ఈ వేడి వల్ల మన కళ్ళలో ఉన్న నరాలు కూడా మంచిగా యాక్టివేట్ అవుతుంది. ఆ వేడి తగిలిందంటే రిలాక్స్ అవ్వండి. సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు. శ్వాస వదులుతూ యథాస్థితి. ఓకే, 1 2 తిప్పాలి పక్కకి. శ్వాస తీసుకుంటూ యథాస్థితి, శ్వాస వదులుతూ ఎడమ వైపు, ఎడమ వైపు నుంచి కుడి వైపు యాంటీ క్లాక్ వైజ్. 1 శ్వాస వదులుతూ కిందకి, శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ కిందకి. 2 3 4 2 4 5. శ్వాస వదులు ఉంచాలి. ఆసన స్థితిలో వచ్చిన తర్వాత నార్మల్ బ్రీదింగ్, శ్వాస వదులుతూ శ్వాస తీసుకుంటూ ఉండాలి. 1 2 3 4 5. ఇన్హేల్, సెంటర్. శ్వాస తీసుకుంటూ పైకి, రెండు చేతులు బాగా. 5 3 4 5. రిలీజ్ చేయండి. వజ్రాసన రిలీజ్. కుడి పాదాన్ని కుడి వైపు, ఎడమ పాదాన్ని ముందుకు వచ్చి ఒకసారి దీర్ఘ శ్వాస తీసుకోండి. 1.
వైజాగ్ పట్టణంలో 5 లక్షల మందితో గౌరవ ప్రధానమంత్రి గారి నేతృత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టిన ఈ యోగా కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి రాష్ట్రం నుంచి గ్రామ స్థాయిలో నుంచి పట్టణ స్థాయిలో వరకు ప్రతి ఒక్కరం ఈ కార్యక్రమాల్లో గత 15 రోజుల నుంచి పాల్గొంటున్నాం. ముఖ్యమంత్రి గారు అయితేనే అలాగే ప్రధానమంత్రి గారు అయితేనే భారతదేశంలో యోగాను ప్రోత్సహిస్తూ ప్రపంచానికే ఒక దిక్సూచిగా మన భారతదేశం అన్ని శాస్త్రాల్లో ఏ విధంగా మనం పురాతనంగా చేపడుతున్న యోగాను ప్రపంచవ్యాప్తి చేసేదానికి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేస్తున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని జిల్లాలో ఏర్పాటు చేసిన కలెక్టర్ గారికి, యంత్రాంగానికి, ప్రతి ఒక్కరికి శుభాశిష్యులు. అలాగే ఈ కార్యక్రమం 21వ తారీఖున వైజాగ్ లో జరుగుతుంది కాబట్టి గిన్నీస్ బుక్ రికార్డుగా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఆర్కే బీచ్ నుంచి భీమిలి పట్టణం వరకు సుమారు 20 కిలోమీటర్లు 5 లక్షల మందితో ఈ కార్యక్రమాన్ని వైజాగ్ లో చేపడుతున్నాం. అలాగే యావత్ ఆంధ్ర రాష్ట్రంలో గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు అదే రోజున 2 కోట్ల మందితో యోగాని చేయవలసిందిగా ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క రోజు జిల్లా అధికారులనైతేనే యావత్ రాష్ట్రానికి పిలుపునిచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరికీ పాల్గొని జయప్రదం చేద్దాం. అలాగే ప్రపంచానికి భారతదేశం యొక్క శాస్త్రాల పట్ల, ముఖ్యంగా యోగా పట్ల ఈరోజు ప్రపంచం అంతా చూస్తూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. అందరికీ నమస్కారం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ సంవత్సరం నుంచి ప్రవేశపెట్టిన ప్రతిభా పురస్కారాలకు సంబంధించి ఇంటర్మీడియట్ లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకి షైనింగ్ స్టార్స్ పేరుతో ఈ రోజు చిత్తూరులోని నాగయ్య కళాక్షేత్రంలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, కలెక్టర్ సుమిత్ కుమార్ మరియు ఎమ్మెల్యేల చేతుల మీదుగా కుప్పం ప్రభుత్వ వృత్తి విద్య జూనియర్ కళాశాలలోని ఓఏ గ్రూప్ కి చెందిన విద్యార్థులు 1000 మార్కులు గాను 980 మార్కులు సాధించిన ఆర్ లలిత కుమారికి మరియు 1000 మార్కులు గాను తమని 976 మార్కులు సాధించిన వి సుష్మితకు షైనింగ్ స్టార్స్ అవార్డు 2025తో పాటు 20,000 రూపాయల నగదు బహుమతితో పాటు మెడల్ మరియు ప్రశంస పత్రాన్ని అందజేసి సన్మానించడం జరిగింది.
షైనింగ్ స్టార్ అవార్డు మన గౌరవ రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు ఫస్ట్ లైన్ రిజల్ట్స్ వచ్చిన మూడో రోజు వారి షైనింగ్ స్టార్ అవార్డు మన గౌరవ రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు ఫస్ట్ లైన్ రిజల్ట్స్ వచ్చిన మూడో రోజు వారి అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి ఈ యొక్క షైనింగ్ స్టార్ ప్రోగ్రాం జిల్లా స్థాయిలో మన గౌరవ జిల్లా ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో జరపాలని అనుకోవడం జరిగింది. ఈ గొప్ప కార్యక్రమం వారికి కూడా 20,000 నగదు పురస్కారాన్ని చిత్తూరు జిల్లాలో ఇంటర్మీడియట్ సంబంధించి 33 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. అత్యధిక మార్కులు 830 మార్కులు పైన వచ్చినటువంటి వాళ్ళు మొట్టమొదటి వి సుస్మిత జీవీఎస్సీ కుప్పం అమ్మాయి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క కాన్స్టిట్యూన్సీలో అత్యధిక మార్కులు పొందింది. గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్న అమ్మాయి. అమ్మాయిని అందరి క్లాస్ ద్వారా ఇన్వైట్ చేస్తాం. Welcome sir. అందరికీ ఒక ఇది మొట్టమొదటిగా మధ్యాహ్న భోజన పథకాన్ని మన గౌరవ ఎమ్మెల్యే గారు.
Teachers, especially Jagdish sir, Fakhruddin sir, Anil sir, and our principal Jagdishwaran sir. We are very thankful for our education minister, Sri Nara Lokesh Garu, for providing midday meal schemes and providing free bags, books and textbooks in colleges also. So when compared to private colleges, government colleges teachers are also doing their best. Yesterday, our teachers' hard work is today our success. And you guys are proving that government college and school students can do anything and everything. And once again, I am very Thankful to our education minister and all the dignitaries for their valuable time spending with us. Thank you. Jai Hind, Jai Ho Bharat.
మా Delhi Rani, government junior college, Chittoor.
My name is Lalita Rani. I am from Government Vocational Junior College, Kuppam. In OA Office Assistantship, I secured 980 out of
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.